కేంద్ర ప్రభుత్వ నిరంకుశ వైఖరి, కేంద్ర ప్రభుత్వ నిరంకుశ వైఖరి. కేంద్ర ప్రభుత్వం తెచ్చిన రైతు వ్యతిరేక నల్ల చట్టాలను, కేంద్ర ప్రభుత్వం తెచ్చిన రైతు వ్యతిరేక నల్ల చట్టాలను, కేంద్ర ప్రభుత్వ నిరంకుశ వైఖరి, కేంద్ర ప్రభుత్వ నిరంకుశ వైఖరి, కేంద్ర ప్రభుత్వం తెచ్చిన రైతు వ్యతిరేక నల్ల చట్టాలను, కేంద్ర ప్రభుత్వ నిరంకుశ వైఖరి. ఆయన అందుకోండి.
తీసావా వాయిస్? పెడతావా? ప్రెస్ నోట్ లేదంట, ప్రెస్ నోట్ లేదు సార్, మళ్ళీ వస్తాం.
కానీ LIVE పోతా ఉంది, LIVE
వేరే వాళ్ళు పెట్టాము, పెట్టమని పెట్టాను. నువ్వు పెట్టేస్తే నువ్వు పెట్టేస్తే.
మొండి వైఖరి.
మొత్తం.
కేంద్ర ప్రభుత్వ వ్యతిరేక చట్టాలు రద్దు చేయాలి, రద్దు చేయాలి. కేంద్ర ప్రభుత్వ వ్యవసాయ చట్టాలు రద్దు చేయాలి, రద్దు చేయాలి. కేంద్ర మొండి వైఖరి, కేంద్ర మొండి వైఖరి, కేంద్ర మొండి వైఖరి, కేంద్ర మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం వ్యతిరేక చట్టాలు రద్దు చేయాలి, రద్దు చేయాలి. కేంద్ర ప్రభుత్వం వ్యతిరేక చట్టాలు రద్దు చేయాలి, రద్దు చేయాలి. కేంద్ర మొండి వైఖరి.
ఏం కాదు, కూర్చొని ఊర్లో ఉండాలి.
వాయిస్ ఇస్తారా? వాయిస్.
ఏదో తీసుకురా, తర్వాత వన్ బై వన్
టోకెన్ ఏమన్నా
అందరా.
కూర్చొని తీసుకుంటారా? సరే.
దాదాపు అరగంట నుంచి నిరాహార దీక్ష చేస్తున్నాం.
నా పేరు జనార్దన్ గౌడ్ అండి. నేను ఆంధ్రప్రదేశ్ BC సంక్షేమ సంఘం జిల్లా కార్యదర్శి పనిచేస్తున్నాను. ఈ మధ్య కేంద్ర ప్రభుత్వం తెచ్చింది, కేంద్ర ప్రభుత్వం రైతు వ్యతిరేక వ్యవసాయ చట్టాలు, ఒక నల్ల చట్టాలు 3 తీసుకొచ్చింది. ఆ 3 చట్టాలు ఏంటంటే, ఒకటి ఒకే రేటు, ఒకే దేశం, ఒకే మార్కెట్ అని చెప్పింది. ఈ రోజు గత 10-15 రోజులుగా రైతు సంఘాలు, రైతు సోదరులు వివిధ రాష్ట్రాల నలుమూలల నుంచి ఢిల్లీ సరిహద్దుల్లో ఎముకలు కొరికే చలిలో ఒక అన్నం నీళ్లు లేకుండా 15 రోజులుగా వాళ్ళ నిరసన కార్యక్రమం వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళకి సంఘీభావంగా ఈ మధ్య 14వ తేదీన మా ఆంధ్రప్రదేశ్ BC సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కేసిన శంకర్రావు పిలుపు మేరకు 13 జిల్లాల్లో కలెక్టరేట్ కార్యాలయం ముందు 14వ తేదీ నిరసన కార్యక్రమంలో పాల్గొని జయప్రదం మీ యొక్క సహకారం, అందరూ BC నాయకులందరూ సహకారంతో జయప్రదం చేశాము. ఇప్పుడు మళ్ళీ అది రైతు సంఘాల పిలుపు మేరకు ఇప్పుడు అది మా BC సంఘాలు ఈరోజు 18వ తేదీ 13 జిల్లాల కలెక్టర్.
కలెక్టర్ కార్యాలయం ముందు ఈ యొక్క నిరాహార సామూహిక సంఘాలు చేసే ఒక రైతు సంఘాలు చేస్తాం. వెంటనే మీరు వాళ్ళు మేము సవరణలు చెప్పేస్తున్నారు. కానీ ఈరోజు సుదీర్ఘ కాలంగా అప్పుడు వెంటనే కాంగ్రెస్ ప్రభుత్వం స్వామినాథన్ కమిటీ వేసింది. ఆ 15 సంవత్సరాలుగా ఈ రోజు రైతులు పండించిన ధాన్యానికి అలా 13,000 14,000 ఉంది తప్ప రేటు. వైఖరికి మేము BC సంఘాల తరఫున మేము నిరాకరిస్తున్నాం. ఇప్పటికే మీరు ఆ రైతులు చేపట్టిన నిరాహార దీక్షకి మీరు సానుకూలంగా వాళ్ళు చేపట్టిన రైతులు కోరే న్యాయమైన కోరికలు మీరు కేంద్ర ప్రభుత్వం వెంటనే స్పందించి వెంటనే 3 చట్టాలను మీరు రద్దు చేయవలసిందిగా మా BC సంఘాల తరఫున ఆ ఢిల్లీ సరిహద్దులో చేపట్టిన రైతు సంఘాలకు మా మద్దతుగా మేము అందరూ ఈరోజు నా సామూహిక నిరాహార దీక్ష చేపట్టాము. ఇప్పటికైనా మీరు స్పందించి ఈ విధంగా దీన్ని వెంటనే రద్దు చేయాలనుకున్నాం. కానీ మీరు చేపట్టిన 3 చట్టాలను పార్లమెంట్లో పెట్టారు. కానీ అది కాదయ్యా, రైతు ఏ ఒక్క రైతు మిమ్మల్ని అడగలేదు. కానీ మేము ఒక చట్టం చేసేటప్పుడు కనీసం ఒక రైతు కమిటీ వేయాలా, ఆ కమిటీ ఇచ్చిన నివేదిక ప్రకారం మీరు పార్లమెంట్లో చట్టం చేయాలా. కనీసం మీరు పార్లమెంట్లో ఆమోదం ఉంది, కనీసం రాజ్యసభకు కూడా పంపించకుండా మీరు కాదు ఈ బిల్లును ఆమోదం పొందారు. ఇది ప్రజాస్వామ్య దేశం అనుకోవాలా, మనం అపర ప్రజాస్వామ్య దేశంలో ఉండాలనుకోవాలా? కావున మీరు రైతు యొక్క న్యాయమైన కోరికలను వెంటనే మీరు రద్దు చేయాలని చెప్పేసి మేము ఒక కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఈ విధంగా మేము BC సంఘాలు ఈరోజు 13 జిల్లాల్లో కలెక్టర్ కార్యాలయం ముందు ఈ యొక్క మేము సామూహిక నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. ఇంతటితో సెలవు.
ఏడు కూడా కంటిన్యూ చేయి. నేను ఇప్పుడు మాట్లాడలేదు అక్కడ నిరాహార.
భలే అప్పచెప్పాడు, భలే అప్పచెప్పాడు.
నా పేరు కుమారి విజయమ్మ, BC సంక్షేమ సంఘం.
వాయిస్ గట్టిగా ఉండాలక్క, ఢిల్లీ వినిపించాలా?
ఇట్లా ఏం కాదు, ముందు చెప్పేదా?
చెప్పు ఇంకా.
చెప్పు చెప్పు చెప్పు.
నా పేరు కుమారి విజయమ్మ, ఈ BC సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షురాలిని. ఈరోజు కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరిని నిరసిస్తూ ఈరోజు మేము కలెక్టర్ గేట్ దగ్గర 13 జిల్లాలు కేసరి శంకర్రావు గారు రాష్ట్ర అధ్యక్షులు పిలుపు మేరకు మేము ఈరోజు ఈ దీక్షను చేపట్టడం జరిగింది. కేంద్ర ప్రభుత్వాలు రైతులకి ఏదో మేలు చేస్తుందని చెప్పి 3 చట్టాలు తీసుకొచ్చారు. అది నల్ల చట్టాలు. ఆ చట్టాల వల్ల ప్రజలకి ఎంతవరకు ఉపయోగం ఉంటుందో ఒకసారి కేంద్రం ఆలోచించి ఒక ఈ రైతు సంఘాల వల్ల అయితేనేమి, దానికి సంబంధించిన కమిటీలు అయితేనేమి ఎక్కడ ఒక సిఫారసులు ఏది లేకుండా వాళ్ళ సొంత నిర్ణయాలుగా తీసుకుని కేంద్ర ప్రభుత్వం ఈ మొండి వైఖరి ఈ చట్టాలు తేవడం జరిగింది. ఇది రైతులకి ఏమాత్రం శుభసూచకంగా లేదు. ఎందుకంటే ఆ తెచ్చిన చట్టాలని ఎక్కడో వీళ్ళు ధాన్యాలు అవన్నీ వీళ్ళు పండించిన పంటలన్నీ, రైతులు పండించిన పంటలన్నీ ఎక్కడో తీసుకెళ్లి మీకు రైట్స్ ఉన్నాయి, ఎక్కడైనా మీరు అమ్ముకోవచ్చు, ఎక్కువ గిట్టుబాటు ధర వస్తే మీరు అమ్ముకోవచ్చు అని చెప్పడం జరిగింది. ఆ గిట్టుబాటు ధర ఏ విధంగా వస్తుంది? కేంద్ర ప్రభుత్వం మనకి ఆ గిట్టుబాటు ధర కల్పించినట్లయితే ఖచ్చితంగా రైతులకి మంచి విధంగా చేస్తున్నాము. రైతు పచ్చ ఇప్పుడు కన్నీరు పెడితే మన దేశం కూడా సురక్ష. ఎందుకంటే ఢిల్లీలో రాత్రి పగలని లేకుండా వాళ్ళు ఆ కట్టుబట్టలతో ఆ చలిలో ఎట్లా ఉన్నారో ఆ రైతును చూస్తుంటే మనం ప్రతి ఒక్కరికి కడుపు చాలా మంటగా బాధగా ఉంది. ఎందుకంటే ఆ రైతులన్నదే.
మనకి మన పంటతోనే చాలా మంది జీవనోపాధి చేస్తున్నారు. అలాంటి రైతులు కన్నీరు పెట్టిస్తే మనకి సుఖంగా ఉండలేము. అందుకని మీరు చేసే చట్టాలు ఇంకోసారి అది ఏ విధంగా తరపున మేము కోరుకుంటున్నాం. మీరు ఏదైనా ప్రోగ్రామ్ ఇస్తే మమ్మల్ని ఆహ్వానించండి, మేము కూడా వస్తాము. మేము
నేను చేసేది ఇప్పుడు అమరావతి.
అమరావతి
మద్దతు ఇచ్చిన వాళ్ళ పేర్లు రాశారు. నువ్వా?
అంత వస్తున్నారు, ఇంకా రాలా. మేమే మనుషులు ఉండేది.